పెట్టారు భయ్య. ఏ మాత్రం ఎక్కడ నచ్చలేదు. చెప్పిన స్టోరీనే తిరుగుతూ ఉంటారు, సినిమా చుట్టూనే తిరుగుతూ ఉంటారు భయ్య. ఆ సినిమా ఏంటంటే అది హీరో అర్థం కాదు, హీరోయిన్ అర్థం కాదు బాబు, మధ్యలో గేమ్ చూపిస్తారు భయ్య సినిమాలోని. నిజంగా విశ్వక్సేన్ గారి కెరియర్లోని ఇది one of the biggest blockbuster disaster భయ్య. నిజంగానే ఏ మాత్రం బాగాలేదు సినిమా. అసలు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి రిలీజ్ అవుతుంది అనుకున్నాం, మంచి హిట్ సినిమా అవుతుంది అనుకున్నాం, కానీ ఇటువంటి ఒక ఫ్లాప్ సినిమా తీశారు. నిజంగా మాకైతే నచ్చలేదు భయ్య. అంతా మంచు కొండల్లో తీశారు సినిమా అంతా, తిప్పిన చోటే తిప్పి, తిప్పిన చోటే తిప్పి, తిప్పిన చోటే తిప్పి, నిజంగా చాలా అసలు మాకైతే ఏమాత్రం నచ్చలేదు. నిజంగా పెట్టిన టికెట్కి డబ్బులు అయితే వేస్ట్ భయ్యా నన్ను అడిగితే. Better to watch in O T T movies, అంటే థియేటర్లో వాచ్ చేయండి. అంతే ఇటువంటి సినిమా చూడాలనుకుంటే ఓకే, కానీ కొన్ని కొన్ని విజువల్స్ వరకు ఓకే బాగుంది, కొన్ని కొన్ని విజువల్స్ వరకే బాగున్నాయి, మిగతాదంతా పెద్ద ఏం లేదు సినిమా. సో ఎవడో రిస్కులు చేసుకుని మరీ సినిమాకి వెళ్ళొద్దండి నిజం చెప్పాలంటే. ఓటీటీ వచ్చే వరకు వెయిట్ చేయండి, డబ్బులు మాత్రం వేస్ట్ చేయొద్దు.
అంటే గామి అంత వరస్ట్గా ఉందంటున్నారా?
పక్కా నేను ఏం చెప్తానండి, అస్సలు సినిమా బాగాలేదు, అస్సలు బాగాలేదు. పెట్టిన డబ్బులకైతే ఎక్కడ న్యాయం జరగలేదు. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి వస్తుంది, ఆ సినిమా హిట్ అయిపోద్ది, నేను ముందే చెప్తున్నాను. అంతేగాని ఈ సినిమా పెద్ద ఏం లేదు.
అంటే విజువల్స్ బాగాలేవు,
చాందిని చౌదరి గారి రోలు కూడా పెద్ద ఏం లేదండి సినిమాలోని. బీజిఎం బీజిఎం ఒక్కటి లాక్కొచ్చిన సినిమా అంతే, అంతమించి ఇంకా సినిమా ఏం అంత పెద్ద అనిపించలేదు, స్టోరీ లేదు, ఏమీ లేదు.
విజువల్స్ ఎలా ఉన్నాయి?
ఎక్కడెక్కడ హాలీవుడ్ విజువల్స్ అయితే తీసుకొచ్చినట్టుంది సినిమా మొత్తం. చెప్తాను కదా, ఆడియన్స్ ఎవరైతే చూస్తున్నారో డబ్బులు అయితే బొక్కెట్టుకోవద్దు. నిజంగా సినిమా అంటే సూపర్ ఫ్లాప్ మూవీ అండి. విశ్వక్సేన్ గారి నిజంగా కెరియర్లో one of the blockbuster disaster ఇది. So better to watch in movies, theatre ఓటీటీలో చూసుకోండి అంతే. ఇంకొకటి ఏంటంటే సినిమా, ఇంకొకటి ఏంటంటే మా పేరు చెప్పి రివ్యూలు మేము ఇస్తున్నామని చెప్పి మా పేరు చెప్పి డబ్బులు తీసుకుంటున్నారంట. వాళ్ళు మా మమ్మల్ని వచ్చి అడుగుతున్నారు, మీరు ఎందుకు పాజిటివ్ చెప్పలేదు, డబ్బులు తీసుకున్నారు కదా అనేసి. మాకు ఎవడో ఒక్క రూపాయి ఇవ్వలేదు, మేము ఎవరి దగ్గర రూపాయి తీసుకోవట్లేదు. మా రివ్యూ వాళ్ళు మా పేరు చెప్పి డబ్బులు తీసుకుంటున్నారు, లేదంటే కొత్త కొత్త వాళ్ళని తెప్పించి రివ్యూస్ చెప్పిస్తానండి. ఇది ప్రస్తుతం జరిగే ఒక దందా అయితే జరుగుతుంది. సో సినిమా అయితే పెద్ద ఏం లేదు భయ్య, మీరు అంత ఎక్స్పెక్ట్ చేసినంత అంత పెద్ద ఏం లేదు, వేస్ట్. ఇంకా దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకున్నంత మంచిది. సినిమా మొత్తం అంత.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.